జర పోయనీయండిరా నాకు, జర పోయనీయండిరా.
స్నాప్ పెడతాను.
స్నాప్ పెడతా. నేను అందరికి
మీకు దండం పెడతారా, ఉత్త పోయనీయండి. ఓ తాత, మూత్రం పోయినిస్తలేరు చూడే.
మరి బంగారం ఉన్నదా?
అరే.
పోయి ఆడుతున్నా. ఇదేనా? ఇప్పన్నా?
వాళ్ళు వీడియో తీస్తున్నారే.
నీ తీయండి. నీ దుప్పడా నాదేమన్నా? నీ దుప్పడా నాదేమన్నా?
రాజు తిన్నావా లేదా?
లేదు, ఇంకా తినాలి. టిఫిన్ చేసిన.
టిఫినా? ఏం ఇడ్లీ, దోశ?
ఇడ్లీ. మా కొడుకు పూరి తిన్నాడు.
టిఫిన్ సెంటర్లా? ఇంట్లో చేయరు?
ఇంట్లో లేదు.
నేను కూడా తిన్నా. పనికైతే పోవాలి. వాళ్ళు మొహరం పండుగ కానీ పని చేస్తామో చేయమో ఈ వీడియో అయితే తెలుస్తుంది. ఆల్మోస్ట్ చేయొద్దు అనుకుంటున్నా. పండుగ అసలు ఎంజాయ్మెంట్ అనిపిస్తుంది. సీతాఫల పండ్ల కోసం అని చూస్తున్నారా? కానీ ఒక్కటి దొరుకుతలేదు.
గడ అవుతున్నాయి ఇప్పుడు ఇప్పుడు.
ఏ లే. చూద్దాం. ఒక్కటి అయినాయి కానీ పండ్లు వేరే తినిపోతున్నాయి రా. కాయలు అయినాయి. కాయలు అయినాయి. ఉంటాయి. మన అయితే ఇక్కడ ఉండే, ఇక్కడ ఉండే అని అన్నీ తినేసినాయి. పక్షులు అయితే తింటే ఏమి ఇస్తావు? తిన్నా. నేను మూత్రం కానీ వస్తే కొడుకు ఎంట వస్తున్నారు.
నేను బంగారం ఫుల్ ఉన్నా.
అరే వద్దు బే. జర పోయనీయండిరా నాకు, జర పోయనీయండిరా.
స్నాప్ పెడతాను.
స్నాప్ పెడతా. నేను అందరికి
మీకు దండం పెడతారా, ఉత్త పోయనీయండి. ఓ తాత, మూత్రం పోయినిస్తలేరు చూడే.
మరి బంగారం ఉన్నదా?
అరే.
పోయి ఆడుతున్నా. ఇదేనా? ఇప్పన్నా?
వాళ్ళు వీడియో తీస్తున్నారే.
నీ తీయండి. నీ దుప్పడా నాదేమన్నా? నీ దుప్పడా నాదేమన్నా?
అరే వద్దు.
నాకు అట్లే.
అరే, అవలగానే
అది వాప పెట్ట.
అరే, అప్పటి నుంచి ఏం పడుతున్నారే? కాదు, వీడు ఉండు బే. బీరే దాదా బాగా పోతుండే ఇప్పుడు. యాడికి పోతున్నావు? ఎట్లే, ఎట్లకేం చేస్తావు? ఎట్లే పోయి? అరే, నేను నాకు పోయాను ఏంట్రా?
మంచిగా పోతుంది గుంటు. గుంటు మంచిగా పోతుంది.
మంచిగా.
మన తయారు రేపు మన తాత.
ఇది అరవింద్ రెడ్డి పటేల్ చేను, మస్తు వచ్చినాయి మొలకలు చూడు మా పొలంలో.
గుద్దలం చేయకుండా ముండ కొడుకులారు ఇద్దరికి ఇద్దరు.
పోసుకో, లోటే పోసాను కాబట్టి.
ఇప్పుడు పీర్ల పండుగ గురించి.
పీర్ల పండుగ ఉన్నది, మేము మొత్తం ఆడ షూటింగ్ తీస్తాం. ఎట్లా అవుతుందో ఆడ చూద్దురండి. ఇప్పుడు 12 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది.
ఎందుకు వస్తున్నావు రా? ఇప్పుడు ఉత్సవానికి వచ్చిండు గాయస్, మూత్రానికి వచ్చిండు.
బర్రే అంటారు.
మంచిగా అడుగుతారు మేడం గుడి. అదే మాట్లాడవారా? ఏం పేరా? మీరేం పేరు? ఏం పేరు అరే? అరుణ్. మంచిగా అడుగుండు గుడి. అరుణ్, వరుణ్. ఓ, దానిలో చేస్తున్నట్టు, దానిలో చేస్తున్నట్టు.
అది ఏం రిస్క్ ఉండదు.
అవునంట, మంచిగా పోవాలంట, మాలు కలపాలంట, చేయాలంట.
అంతే, అది కూడా అనేటువంటి పీకేటోడు.
మనదే ఇబ్బంది ఒక్కోసారి దమ్ దమ్ అమ్మ. బాగైంది అడ్డ మంచిగా.
నేను ఒక్కని లేకపోతే సెట్ అంటుంది దానికి. నేను ఒక్కని లేకపోతే సెట్ అంటుంది.
ఎంత చేసినా ఏం చేసినా అని సైజ్ కట్టయితే గుంజాల పడుతుంది. నేను చాయ్ ఇచ్చిర్రు నేలకని తెర్ర గాలి. ఆ లోటు నడవకపోతే నేను వీడియో తీసుకుంటున్నా, ఇచ్చేసేయి. నడవకపోతే మాట్లాడినా కరెక్ట్.
నాకు ఇచ్చేది. నువ్వు కడతారా ఇప్పుడు? ఆ లోన్ స్విమ్మింగ్ లో ఉండదు అబ్బాయి అంటే నువ్వు అట్ట
అరే నేను 500-500 జల్లిపించినాను ఉన్నాను.
ముద్ద బాడుకో వీడు.
అదే చెల్లకపోతే నాకు ఇవ్వండి నా లోటు. 50 రూపాయలు లోటు ఇచ్చిన. నిన్న రైమ్ షర్ట్ 500 కొట్టమంటే 5000 కొట్టిండు నాకు.
వాళ్ళకి నీకా?
నేను చూస్తే ఇంతగానం పైసలు ఎక్కడి నా అకౌంట్లో రూపాయలు లేకుండా నేను తర్వాత చూస్తే ఎన్ని కొట్టిన సైడ్ అంటే మళ్ళీ మొగ ముంగడ చూపించి మళ్ళీ అప్పుడే కొట్టేసిన పైసలు అవసరం లేదు. కానీ మంచిగా చేసి కట్టేసావు.
అట్లా మజబూత్ చేయించాను ఇంకో అది ఎట్లయినా గిరాకీ నీ దగ్గరికి పట్టుకొని వస్తుందిగా,
నువ్వు ఒకటి మించిరా మంచిగా
4:45.
నీ దగ్గరికి గిరాకీ పట్టుకొని వస్తుందిగా. రెండు ఉంటాయి గిరాకులు, ఇంకా రెండు ఉంటాయి, టేకు ఉంటాయి,
బత్తెల బత్తెల తిరుగు.
టేకు ఉంటాయి.
మామయ్య గుడ్ మార్నింగ్, బాగుండ్రా మామయ్య?
ఆయన
తీసుకపోలేడా ఏ పొట్టోడు? మా చేతి చెప్తా
చెప్పులు మొన్ననే కొన్నా, ఇగో ఇప్పుడు అంతా తిరిగి
అంతే మరి. ఏం చేసినా మంచిగా ఉందా?
గదాని దాని ఇరిగి పోయింది అది.
కొత్త చెప్పులు వేస్ట్, 200 250 కావాలి.
200 రూపాయలు.
అర్ధ గంట కూర్చున్నా, చిన్న టాంబేల్ పిల్లు ఉన్నది, అది అలవాడతలేదు చూసి. ఆ లోటు నాకు ఇస్తున్నావు కొడుకు, అన్యాయం ఉంది కొడుకు. జ్ఞానం కూడా మంచి తయారైంది నీట్గా. చూపెట్టు చూడప్ప, సిగ్గుపడతాడు. ఓకేనే.
Bye bye, tata, see you, good bye. Hi friends, పీర్ల పండుగ అయితే నిమ్మకాయలు తెంపేస్తున్నాం.
పుల్లలేదారా?
నిమ్మకాయలు దొడి దొడి తెంపుతున్నాం పీర్ల పండుగకి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ గంట కొట్టండి. నిమ్మకాయలు మస్తు
నిమ్మకాయలు మాత్రం తెంపేశాం.
చూడండి ఫ్రెండ్స్, సాంగ్స్.
ఏడు బోండమే, ఏడు బోండం.
చూడండి ఫ్రెండ్స్, నిమ్మకాయలు కొరుకుతున్నాం.
ఎవడు రే ఇప్పుడాక అన్నాడు?
అరే.
అంటే మంచిగా.
దొడ్డు దొడ్డుకున్నాయి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ దొడ్డుకున్నాయి ఫ్రెండ్స్.
అరే
పీర్ల పండుగ దగ్గరికి వచ్చిండ్రు.
పిల్ల పండుగ ఎంత మంచి మంచి
మొత్తం మంద మంద మా గొర్రె మంద ఇది.
ఫ్రెండ్స్ ఇగో.
ఇక్కడ ఆడుతున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు పిల్లలు ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్.
ఏమన్నావు?
5,000కే ఐఫోన్.
మా తాత పింఛన్కి 2000కు ఐఫోన్ అంటుండి నువ్వు.
మీ తాత పింఛన్కి వస్తుంది ఐఫోన్.
మంద మందని అమ్మో ఏం మందరా పోయి.
నిమ్మకాయల
అరే ఒక్కో
నా పేరు భాను చరణ్ గౌడ్ మోడల్.
నా పేరు అయాన్, నేను 9th class.
నా పేరు భానుచరణ్ మోడల్, నేను 6th class. వీడియోలు తీస్తున్నాం చారన్న పెళ్లి గురించి.
చరణ్, నీ పెళ్ళి ఎప్పుడు అవుతుందా?
రేపు.
చరణ్, నీ పెళ్ళి ఎప్పుడు?
చింతపర్యాలతో అవుతుందంట.
రెండు తలకాయల నిమ్మకాయ ఫ్రెండ్.
చూసారా ఫ్రెండ్స్?
చూసారా ఫ్రెండ్స్, రెండు తలకాయల నిమ్మకాయ.
నమస్తే.
ఏదంటే?
ఏదంటే అది?
మొహరం పండుగ మా ఊర్లో కూడా జంప్ అయిపోయింది.
మూడు కాఫీ, రెండు ప్లేట్ మిర్చి.
చిన్నగా అయితే మోకం అన్నారు.
మూడైతే బిల్లు నేను కొరకు మాట్లాడిన కొరకు కొట్టి పెట్టాను. ఇప్పుడు ఆడికించి మాట్లాడుకుని వచ్చాను. లేదు, ఏదో ఒక దగ్గర కట్టిండు, ఈ దగ్గర నేను కట్టాలి.
అదే 50 రూపాయలు అయితే ఈడ 500 అవుతాయి.
వట్పల్లి కాడ నుంచి నారాయణఖేడ్. సో ఇది YouTube. Narayankhed is coming, Vatpalli is development. Wow, wonderful. నీ Boost wonderful. Take this Boost, మిర్చి.
Tea stall.
Tea stall. Look this. అక్కడ చూపిరా రే.
Narayankhed boy.
Coming.
Full గిరాక్.
ऐसा ड्यूटी, शार्ट में ड्यूटी कमिंग.
మొన్న ఏం తినదు.
English.
రప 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 మాట్లాడాలి ఇంగ్లీష్లో.
I am not talking in village people.
What village people are? You did not study?
No, 10th. Only on 10th, 10th coming and gold job coming. Murdering, murder చేస్తే going to house. Life మొత్తం జిందగీ.
Jump.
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 Where jump?
ఎందుకన్నా హాలిడే, స్కూల్ హాలిడే. సంపాదించిన మంచిగా మీ మూడు శంకర మీదనే బిల్డింగ్ వేసి నేను కేలి.
Only English.
నేను పోతా. ఏ, వెళ్తాయో అవ్వా, వాడు దొరకాయి. ఏ, దొరుకుతాయి. ఇది పెసరకాయ అయింది ఇప్పుడు ఇగో. ఇక 101 పెట్టు ముందడి.
అయితే ఈడ మన్మర్ రావాలని.
ఈరోజు సోమవారం అండి. ఈరోజు అయితే సోమవారం పీర్ల పండుగ అయిపోయింది. ఏమండి, తిన్నారా రెడ్డి గారు? తిన్నారా అంటున్నా. ఏం కాక?
ఏం చేస్తున్నావా? చాయాపా? నువ్వు మంచి తిను. తింటావు, ఏం తినా? ముసలి డక్క అయినావు.
చాయ్ చెప్పాలా?
తిందామనుకున్నా కానీ ఇక ఇంట్రెస్ట్ లేదు. అది వాడు అంటే తింటుండే నువ్వుగా. చాయ్ అయినా వద్దు, చాయ్ అయినా బా వేస్ట్ బాగుండదు. చాయ్ తాగితే మంచిగా ఉందా టేస్ట్?
5 రూపాయల చాయ్ అది.
మస్తు మంది ఉన్నారు అట్లా అంటే. చాలా సంతోషం అన్న టిఫిన్ చేసి ఇచ్చినందుకు. మా బుడ్డోడు, మా బామ్మది మంచిగా నేర్పిస్తున్నావు టిఫిన్. ఈ వీడియోకి అయితే లైక్ కొట్టినందుకు పేరు పేరున ధన్యవాదములు. 7 మందో 8 మందో లైక్ కొట్టారు కదా, మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదములు.